నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే.
శ్రీనివాస్ గారు, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళారు. పొత్తులకు సంబంధించి ఆల్రెడీ మాట్లాడుకున్న విషయం తెలిసిందే. అయితే సీట్ల సర్దుబాటు ఏ విధంగా ఉండాలి, భవిష్యత్ కార్యాచరణ, ఎన్నికల ప్రచారంలో ఏ విధంగా పాల్గొనాలి, మేనిఫెస్టో ఏ విధంగా ఉండాలి, వీటన్నిటికి సంబంధించి చర్చించినట్టుగా తెలుస్తుంది సార్. ముఖ్యంగా సీట్ల విషయంలో 50 స్థానాలు చంద్రబాబు గారిని అడిగినట్టుగా సోషల్ మీడియాలో అయితే ప్రచారం జరుగుతుంది. ఏమంటారు? అన్ని ఇచ్చే పరిస్థితి ఉందా Telugu Desam party?
Telugu Desam party Janasena alliance ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. అన్ని స్థాయిల్లో కూడా సింక్ అవుతాం. రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయిలో కూడా ఆత్మీయ సమ్మేళనాలతో వాళ్ళ కార్యక్రమాల్లో వీళ్ళ జెండాలు, కార్యకర్తలు, నాయకులు, వీళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళ జెండాలు, నాయకులు, కార్యకర్తలు చూసాం. చంద్రబాబు వచ్చినా, లోకేష్ వచ్చినా జనసేన ప్రతినిధులు వెళ్ళి కలవడం, welcome చెప్పటం, వాటిలో పార్టిసిపేట్ చేయటం, అట్లాగే పవన్ కళ్యాణ్ను కూడా తెలుగుదేశం నాయకులు ప్రతి పర్యటనలో కలవడం సింక్ అయ్యాయి పూర్తిగా. ఇక ఇప్పుడు నెక్స్ట్ పరిణామాలు, ఒకటి ఉమ్మడి మేనిఫెస్టో తయారీ.
ఓకే.
6 గ్యారంటీలు తెలుగుదేశం ఇచ్చింది, ఈయన ఇంకొక 5 గ్యారంటీలు యాడ్ చేశాడు. 11 గ్యారంటీలతో పాటు ఇక ఉమ్మడి మేనిఫెస్టో ఒక షేప్కి వస్తుంది. దాని డిస్కషన్కి కలిశారు నిన్న 2.5 గంటల భేటీలో. ఉమ్మడి మేనిఫెస్టో ఎక్కడి దాకా వచ్చింది ఏంటి అనే అంశాలు. నెక్స్ట్ మాజీ ముఖ్యమంత్రి లోకేష్ యువగళం సభకు పవన్ కళ్యాణ్ ఆహ్వానించినట్టుగా కూడా చూసాం. ముగింపు సభకు ఈయన వేరే ఎంగేజ్మెంట్స్లో ఉండటం వల్ల రాలేడు అని మనం చూసాం.
అవును. తర్వాత ఇవాళకి ఇప్పటికేదో మారినట్టుంది, వస్తానని అన్నట్టుగా సమాచారం వస్తుంది.
అవునా, నిన్న ఆయన రిక్వెస్ట్ మేరకు చంద్రబాబు అడిగితే ఇప్పుడు ఈయన పాల్గొంటున్నాడు.
అవును.
ఈరోజు 20వ తారీఖు ముగింపు సభకు పవన్ కళ్యాణ్ వస్తాడని కూడా మనం చూసాం. అంటే ఇంకా 100 రోజులే ఉన్న నేపథ్యంలో ఫిబ్రవరిలోనే షెడ్యూలు, నోటిఫికేషన్లు వస్తున్నాయి అంటున్నారు కాబట్టి ఇంకా 2, 3, 4 బహిరంగ సభల్లో అధినేతలు పాల్గొనాలి.
అవును.
అది మొదటి సభ ఇది అవుతుందేమో. యువగళ ముగింపు సభలో రెండు పార్టీల అధినేతలు ఇది
అవును. ఎన్నికల ప్రచారాన్ని ఈ సభతోనే ప్రారంభించాలి రెండు పార్టీలు.
ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా ఒక క్లారిటీ ఇచ్చేస్తారు ఆ సభ పైనే వస్తే ఏది పవన్ కళ్యాణ్. నెక్స్ట్ మీరన్నది ఏది సీట్ల సర్దుబాటు, ఎవరెవరు ఎక్కడెక్కడ కంటెస్ట్ చేయాలి అనే దాంట్లో అటు ఆ పార్టీ సర్వేలు చేసుకుంటుంది, ఈ పార్టీ సర్వేలు చేసుకుంటుంది. రెండు సర్వేలను దగ్గర పెట్టుకుని పోల్చుకోవటం, జనసేనకి ఎక్కడ బలం ఉంది, ఎక్కడ వాళ్ళ అభ్యర్థులు గెలిచే అవకాశాలు ఉన్నాయి అనేది తెలుగుదేశం కూడా సర్వే చేయించుకుంటుంది.
ఓకే.
అట్లాగే జనసేన కూడా సర్వే చేయించుకుంటోంది. ఈ రెండు సర్వేలను దగ్గర పెట్టుకుని నిన్న డిస్కస్ చేసి ఉండొచ్చు రెండు పార్టీల అధినేతలు.
ఓకే.
ఇక ఎన్ని సీట్లు అడిగారు, ఎన్ని సీట్లు ఇస్తామన్నారు, ఇదేంటంటే ఇదంతా కూడా ఇంకా రకరకాల వదంతులు.
అంటే 50 అడిగారని, తర్వాత 50 అయితే కష్టమే అని చంద్రబాబు గారు అన్నారని, ఇలాంటి డిస్కషన్స్ కూడా జరుగుతున్నాయి సోషల్ మీడియాలో.
వీటన్నిటికన్నా ముఖ్యమైన డిస్కషన్ ఇంకోటి జరిగి ఉండొచ్చు. ఇక్కడ తెలంగాణలో జనసేన పోటీ చేసింది మొన్నటి ఎన్నికల్లో 8 సీట్లలో పోటీ చేసి డిపాజిట్లు పోయిన దీంట్లో కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి, బీజేపీ అధ్యక్షుడు స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును
పార్లమెంట్ ఎన్నికల్లో మేము బీజేపీ ఏకపక్షంగా వెళ్తోంది, జనసేనతో పొత్తు ఉండదు అని బీజేపీ క్లారిటీ ఇచ్చింది.
అవును, ఒంటరిగా పోటీ చేస్తామన్నారు, స్పష్టం చేసింది. అవును.
సేమ్ ఇది గతంలో కూడా చూసాం. 2019లో కూడా బీజేపీ కిషన్ రెడ్డి ఇదే స్టేట్మెంట్ ఇచ్చాడు. అప్పుడు తెలుగుదేశం అలయన్స్ 2014లో అయిన వెంటనే ఇంకా తెలుగుదేశంతో పొత్తు ఉండదు అని కిషన్ రెడ్డి అప్పుడు కూడా స్టేట్మెంట్ ఇచ్చింది. సేమ్ అట్లాగే ఈ ఎపిసోడ్ రిపీట్ అయింది, జనసేనతో ఇంకా పొత్తు ఉండదు అని కిషన్ రెడ్డి చెప్పటం. అది మరి దాని యొక్క ఎఫెక్ట్ ఎక్కడ పడుతుంది? ఆంధ్రప్రదేశ్ మీద పడుతుంది. మొన్నటిదాకా మనం ఏమనుకున్నాం, 3 పార్టీలు అలయన్స్ ఉంటాయి, పవన్ కళ్యాణ్ బీజేపీని కూడా ఈ అలయన్స్లోకి తీసుకురావడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు ఢిల్లీలో తన యొక్క పలుకుబడి పరపతి.
అంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చూసే అవకాశం ఉందా సార్? లేకపోతే ఈ ఎఫెక్ట్ నిజంగానే ఆంధ్రప్రదేశ్ మీద పడి బీజేపీ అక్కడ కలిసి రాకుండా ఉండే అవకాశం ఉందంటారా?
అది బీజేపీ యాటిట్యూడ్ని బట్టి ఉంటుంది. రాబోయే కాలంలో బీజేపీ వ్యూహం ఎలా ఉంటుందో మనం చెప్పలేం.
ఓకే.
బీజేపీకి రెండు రకాలు, రెండు ముఖాలు. రాష్ట్ర నాయకత్వం ఒక ముఖంతో పనిచేస్తోంది, కేంద్ర నాయకత్వం వేరే ముఖంతో పనిచేస్తోంది. కేంద్ర నాయకత్వానికి బీజేపీ రాష్ట్ర నాయకత్వాలకి మధ్య గ్యాప్ కనపడుతోంది. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు స్టేట్మెంట్ మీరు చూశారు నిన్నగాక మొన్న, జనసేనతో తమ పొత్తు కొనసాగుతుంది అన్నారు.
అవును.
ఏపీ బీజేపీ అధ్యక్షురాలేమో జనసేనతో పొత్తు కొనసాగుతుందన్నారు. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడేమో
ఇక ఉండదు అని చెప్పేసి అన్నారు.
తలాక్ తలాక్ చెప్పేశాడు. అంటే ఈ పరిస్థితుల్లో జనసేన జంక్షన్లో ఉంది. ఒక మంచి జరిగింది ఏంటంటే తెలుగుదేశం జనసేన పొత్తు వెళ్ళిపోవటం అనేది.
ఇప్పటికీ కలిసి రావాలనే అనుకుంటుందా జనసేన? బీజేపీ కలిసి రావాలని అనుకుంటుందంటారా?
అంటే ఇప్పుడు కిషన్ రెడ్డి స్టేట్మెంట్ దరిమిలా పవన్ కళ్యాణ్ ఆలోచన సరళి మనకి ఆలోచించాలా, అంచనా వేయాలి.
అంటే ఏ రాష్ట్రం పరిస్థితులు ఆ రాష్ట్రానికి ఉంటాయి కదా సార్. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అసలు పోటీయే చేయలేదు తెలంగాణలో, బీజేపీ జనసేన మాత్రమే కలిసి పోటీ చేసాయి.
ఒక రకంగా జనసేనని బలి చేసినట్టు తెలంగాణలో.
ఇప్పుడు జనసేన కంటెస్ట్ చేద్దామనా లేదా వాళ్లే దించారు. ఏది అంటే పవన్ కళ్యాణ్ని వాడుకుని వదిలేసినట్టుగా కనపడతాను. ఆయన క్యాన్వాస్ ఉపయోగించుకుని ఆయన జెండాలు, ఆయన కార్యకర్తలు, ఆయన పోస్టర్లతో తిరిగారు కదా. ప్రతి వ్యాన్లో ఇవాళ బీజేపీ ఆ ప్రచార వాహనాలన్నిటిపైన మోడీ బొమ్మ కన్నా పెద్ద బొమ్మ పవన్ కళ్యాణ్ ఎంచుకుని తిప్పారు ఇక్కడ మన తెలంగాణ ఎన్నికల ప్రచారంలో.
ఓకే.
ఏదేమైనా బీజేపీ ద్వంద్వ వైఖరి కనపడతాను, ఒక చోట పొత్తు, ఒక చోట ఇది. దీంట్లో ఆంధ్రప్రదేశ్లో 3 పార్టీలు అలయన్స్ అవుతుందా, బీజేపీ వస్తుందా రాదా, తెలంగాణ ఇదే తెలుగుదేశం జనసేన అలయన్స్లోకి అనేది వాళ్ళ $1 మిలియన్ క్వశ్చన్ అయిపోయింది.
ఇక ఇక్కడ ఉమ్మడి మేనిఫెస్టో అంటే బీజేపీ లేకుండా తెలుగుదేశం జనసేన ఉమ్మడి మేనిఫెస్టో గురించి ప్రస్తావిస్తున్నారు. రేపు మినీ మేనిఫెస్టోలో ఇప్పుడు 10 అంశాలు కూడా ఈ రెండు పార్టీలకు సంబంధించి ఈ రెండు పార్టీల అధినేతల చిత్రాలే ఆ మేనిఫెస్టో మీద ఉండేట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే బీజేపీ ఇక లేదు అని సంకేతం ఇచ్చినట్టు భావించాలా?
ఒక రకంగా వాళ్ళ నెత్తి మీద పాలు పోసినట్టే. ఏది రెండు పార్టీలు ఏదైతే కోరుకున్నాయో ఇప్పుడు రోగి కోరిందే వైద్యుడు ఇచ్చినట్టు అవుతుంది. బీజేపీ అనేది గుదిబండ. ఆంధ్రప్రదేశ్లో 0.85 ఏమో ఉన్నాయి ఓట్ల శాతం.
శాతం అవును.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఇవాళ అధోగతి పాలు కావడానికి కాంగ్రెస్ పార్టీ ప్రధాన ముద్దాయి అనుకునేవాళ్ళం, A1 A2 లాగా.
ఓకే.
అలాంటిది ఇప్పుడు తిరగబడింది, A1 BJP అయిపోయింది, A2 కాంగ్రెస్గా మారింది. ఇవాళ కాంగ్రెస్ వైపు అన్న ప్రజలు చూస్తున్నారు కానీ బీజేపీ వైపు చూడటానికి ఆంధ్ర ప్రజలు సిద్ధంగా లేరు.
లేరు.
ఈ పరిస్థితుల్లో బీజేపీ కనుక ఈ అలయన్స్లోకి రాకపోతే తెలుగుదేశం జనసేన స్వీప్ అన్నమాట.
సరే, ఇప్పుడు జనసేన ఆంధ్రప్రదేశ్లో 15 నుంచి 20కి పైగా శాతం ఓట్ షేర్ ఇప్పుడు సాధించింది, సర్వేలు ఆ విధంగానే చెప్తున్నాయి. కాబట్టి మేము మరీ ఆశకు పోయి పెద్ద ఎక్కువ సీట్లు అడగం, కానీ మాకు గౌరవానికి భంగం కలగకుండా ఉండే విధంగానే మీరు సీట్లు ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు. 50 అడుగుతున్నట్టుగా సోషల్ మీడియాలో మరి ఆయన అంత అడిగారో లేదో తెలియదు. ఒకవేళ ఎన్ని సీట్లు ఇచ్చే అవకాశం ఉంది సార్, మీ అంచనా ఏంటి?
అంటే అది మనం వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ ఏం జరిగిందో తెలియదు. 40 సీట్లు అడిగారు పవన్ కళ్యాణ్, వీళ్ళు 24 సీట్లు ఇవ్వటానికి ముందుకు వచ్చినట్టుగా వార్తలు చూసాం. ఏది జనసేనకు బహుశా ఆయన 40 సీట్లు అడగటం అనేది వాస్తవమే అవుతుంది. పవన్ కళ్యాణ్ ఆలోచన సరళి, ఆయన యొక్క నైజం, మనకు తెలిసిన పవనిజం ఎలా ఉంటుందంటే ఆయనేమి ఆశపోతూ కాదు. అంటే నీకు
అంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం నేను కొంత తగ్గైనా సరే ముందుకు పోతానని ఒక ప్రకటన కూడా చేశారు.
కొండకి వెంట్రుకేసే మనస్తత్వం కాదు పవన్ కళ్యాణ్ది.
కాదు.
ఏంటంటే తనకు ఎంత బలం ఉందో అంతే అడుగుతాడు, అంతకు మించి ఏమైనా అడగడు. 40 సీట్లు అడిగి ఉండొచ్చు, వీళ్ళు 24 సీట్ల వరకు వీళ్ళు వచ్చి ఉండొచ్చు. ఇంకా అది జరుగుతూ ఉంటుంది. ఒక 25-30 సీట్ల వరకు ఇస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కాకపోతే ఒకటి, ఆ సీట్లలో అభ్యర్థులు ఉన్నారా,
ఓకే.
ఆ బలమైన అభ్యర్థులను కూడా తెచ్చుకోవాల్సిన బాధ్యత జనసేన పైన ఉంది.
ఉంది. అవును.
గత ఎన్నికల ఫలితాలు మనం చూసాం. ఎంత పర్సంటేజ్ ఓటు వచ్చాయి వాళ్ళకి? మొత్తం 175లో చూస్తే 5% ఓటు ఉంది జనసేనకు. వీళ్ళు కంటెస్ట్ చేసిన దాంట్లో చూస్తే 8% వచ్చింది. ఎన్ని సీట్లలో కంటెస్ట్ చేశారు? 137 సీట్లలో ఏమో కంటెస్ట్ చేసింది. Last time Janasena BSP, CPI, CPM పొత్తుతో వెళ్ళింది.
అవును.
ఆ 137 సీట్లలో పోటీ చేసిన జనసేన 118 సీట్లలో డిపాజిట్ కోల్పోయింది. అంటే గత ఎన్నికల ఫలితాలను మనం చూసినట్లయితే ఆ తర్వాత ఏం జరిగింది? ఆ వచ్చిన డిపాజిట్లు వచ్చిన 18 సీట్లలో కూడా 2 సీట్లు ఆయనయే. ఎవరి?
పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్యే. నాదెండ్ల మనోహర్కి కూడా డిపాజిట్ పోయింది ఎక్కడ?
గాజువాక, భీమవరం.
తెనాలిలో. కాకపోతే పెరిగిందంటున్నారు.
అవును.
జనసేన పవన్ కళ్యాణ్ ఈ 5 ఏళ్లలో చేసినటువంటి పోరాటాలు, దీనివల్ల పవన్ కళ్యాణ్ చెప్పటమే మాది 6% నుంచి 12%కి ఓట్ పర్సెంట్ పెరిగిందని చెప్పారు.
పెరిగింది.
కొన్ని కొన్ని ప్యాకెట్స్లో 20% కూడా చేరిందని.
పెరిగింది.
కాకపోతే పవన్ కళ్యాణ్ చేస్తున్న లోపము, తప్పిదము ఏంటంటే ఆయన సగం పిచ్ వదిలేసి గేమ్ ఆడుతున్నాడు. అంటే ఆఫ్ మ్యాట్ మీద కాదుగా క్రికెట్ ఆడేది, ఆఫ్ పిచ్ మీద కాదు కదా క్రికెట్ ఆడేది. లాంగ్ ఇన్నింగ్స్ ఆడాలనుకున్నప్పుడు మనం ఏంటంటే స్టేట్ మొత్తం మీద ఆయన కాన్సన్ట్రేషన్ పెంచుకోవాలి.
అంటే సగం క్షేత్రంలో ఓకే. ఓకే.
ఏం జరుగుతోంది? రాయలసీమను వదిలేశారు. 4 జిల్లాలు రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం పైన పవన్ కళ్యాణ్ అసలు దృష్టి పెట్టకపోవటం ఒక తప్పిదం, ఒక లోపం. ఎందుకంటే
ఎక్కువ ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల మీదే ఫోకస్ ఉన్నట్టుంది.
తన ప్యాకెట్స్ మీదే తను పనిచేస్తున్నట్టుగా గత వారాహి చూసాం. ఒక 4 ఫేసుల్లో వారాహి జరిగితే ఆయన కిందకి వెళ్ళలేదు.
ఓకే.
ఎక్కడికి? గుంటూరు దాటి ప్రకాశం, నెల్లూరు ఇవన్నీ కూడా తిరగాలి కదా.
అవును. ఓకే.
నిజంగా చెప్పాలంటే ప్రజారాజ్యం పార్టీ 18 సీట్లు గెలిచింది. చిరంజీవికి 18% ఓట్స్ వచ్చాయి. ఆ పరిస్థితుల్లో ఆ 18 సీట్లలో 2 సీట్లు తెలంగాణ అయితే 5 సీట్లు రాయలసీమ, నెల్లూరు, ప్రకాశంలో కొట్టారు. అంటే 18 సీట్లలో చిరంజీవి కొట్టిన దాంట్లో 5 సీట్లు ఎక్కడ?
రాయలసీమ.
రాయలసీమ, నెల్లూరు, ప్రకాశంలోనే కొట్టిందనమాట. గిద్దలూరు కానీ, ఆ నెల్లూరు సిటీ కానీ, ఇప్పుడు తిరుపతిలో చిరంజీవి గెలిచారు కదా, ఆళ్లగడ్డ, బనగానపల్లి.
అవును. ఇప్పుడు ఆ ఓట్ బ్యాంక్ని రాయలసీమలో దాన్ని పదిలం చేసుకుని
చిరంజీవిని 5 సీట్లలో గెలిపించిన రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలని పవన్ నిర్లక్ష్యం చేస్తున్నట్టుగా కనపడుతోంది. అలా కాకుండా మొదటి నుంచి కూడా అక్కడ కూడా ఆయన కనుక చేసి ఉన్నట్టయితే బాగుండేది. నిన్నగాక మొన్న మరి నెల్లూరులో పెట్టారు నాగబాబు. ఈ 2 రోజులు నెల్లూరులోనే మకాం వేసి అక్కడ శ్రేణులతో సుళ్ళూరుపేట ఆ ప్రాంతంలో 4-5 నియోజకవర్గాలతో ఆత్మీయ సమ్మేళనాలు జరగటం కొంత శుభ పరిణామం.
ఓకే.
ఈ 100 రోజుల్లో కూడా ఇంకా వాళ్ళు అక్కడ విస్తృతం చేసుకోవాలి కార్యక్రమాలు. ప్రజారాజ్యం ఏ 5 సీట్లలో అయితే గెలిచిందో 5 సీట్లలో మళ్ళీ పవన్ కళ్యాణ్ పాగా వెయ్యాలి.
వేయాలి,
ఇంకా కొన్ని అదనపు సీట్లను రాయలసీమలోను నెల్లూరు ప్రకాశంలోను గెలుచుకుని మొత్తం 175 నియోజకవర్గాలు అంటే 13 ఉమ్మడి జిల్లాల్లో కూడా జనసేన పాదుకునేటట్టుగా చేస్తేనే అన్న చేసిన తప్పుని తమ్ముడు సవరించినట్లు, మెగా ఇమేజ్ని నిలబెట్టినట్టు, అన్నకు మించిన తమ్ముడు అయినట్లుగా మనం చూస్తాము.
గెలుచుకునే విధంగా ప్రయత్నం చేయాలి. అవును, సరి చేసినట్టు. ఎస్. ఇంకొకటి సార్, రేపు ముగింపు సభలో ఒక కీలక ప్రకటన రాబోతుందనే చర్చ జరుగుతుంది టీడీపీ జనసేనకు సంబంధించి. అంటే ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు? ఏముండే అవకాశం ఉంది
కీలక ప్రకటన అంటే ఉమ్మడి మేనిఫెస్టో పైన కీలక ప్రకటన, నెక్స్ట్ సీట్ల సర్దుబాటు పైన కీలక ప్రకటన.
అంతే అంటారా?
ఇంతకు మించిన కీలక ప్రకటన ఏముంటుంది? ఇంకా వేరే ప్రకటనలు ఏవి కీలకమైనవి కావు.
కావు.
ప్రజలు కోరుకుంటోంది, ప్రజల్లో ఇవాళ ఆసక్తి రేకెత్తించేది ఏంటి? ఉమ్మడి మేనిఫెస్టో ఎలా ఉంటుంది, అయితే ప్రకటన దాని మీద రావాలి. రెండవది ఏంటి? సీట్లు. నువ్వు చెప్పింది 40 సీట్ల, 25 సీట్ల, 30 సీట్ల, అది రేపే కనుక ప్రకటిస్తే ఇంకా క్లారిటీ, స్పష్టత వస్తుంది.
అంతే. చూద్దాం సార్.
ఈ రెండు కాకుండా నువ్వు అనుకునే కీలక ప్రకటన ఏది? బీజేపీతో పొత్త కొంప కొల్లేరే,
పొత్తు ఉండదు అని కూడా రావచ్చు కదా ప్రకటన.
అదైతే ఒక స్వీప్ వచ్చేస్తుంది.
చూద్దాం సార్ ఎట్లా ఉండబోతుంది ఏంటనేది. Thank you very much.